ఈ పత్రికా సమావేశానికి విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి, అదేవిధంగా మా తెలుగుదేశం నాయకులందరికీ ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే గత పది రోజుల నుంచి ఇక్కడ అంటే అభివృద్ధిని చూసి ఓర్చుకోలేని మాజీ ఎమ్మెల్యే దళితులే అంటే సామాజిక పరంగా దళితులను కానీ అడ్డం పెట్టుకుంటే మనం సేఫ్ జోన్లో ఉండొచ్చనే ప్రధానమైన ఉద్దేశంతో దళితుల్ని, దళిత సామాజిక వర్గాన్ని వాడుకుంటున్నారు. ఇదే దళిత సామాజిక వర్గం ఇప్పుడు మాట్లాడిన నాయకులు ప్రసన్న కానీ, కామరాజు కానీ, మాల్యాద్రి కానీ గత వైసీపీ గవర్నమెంట్లో ప్రభుత్వంలో అక్కడ ఒక ఇక్కడ మన లోకల్గా దుగ్గిరాల కరుణాకర్ యొక్క చావుకు కారణమైన ఆ సామాజిక మాజీ ఎమ్మెల్యే సామాజిక వర్గాన్ని ఏం ఏం ప్రశ్నించారు మీరు అని మేము అడుగుతున్నాం. అదేవిధంగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్న డాక్టర్ సుధాకర్ని కరోనా మాస్కులు అడిగినందుకు అతి దారుణంగా, కిరాతకంగా, మానసికంగా హింసించి చంపిన చరిత్ర వైసీపీది. అదేవిధంగా అనంతబాబు ఎమ్మెల్సీ అక్కడ సుబ్రహ్మణ్యం అనే ఒక డ్రైవర్ని చంపి తీసుకొచ్చి డోర్ డెలివరీ చేసిన చరిత్ర మీది. ఇవన్నీ ఆత్మగా ఆత్మ పరిశీలన చేసుకోండి మా దళిత నాయకులారా. ఏదో ఆయన ఆయన మా ఆయన చెప్పాడు మేము చేస్తున్నాం అంటున్నారు. కేవలము మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి దళిత నాయకుల ద్వారా అతను పబ్బం గడుపుకోవాలని చూస్తున్నాడు. ఇక్కడ ఉండేది ఇక్కడుండే దళిత నాయకులు ఎవరు దాన్ని సహించరు. ఎందుకంటే ఇక్కడ మా నాయకుడు, మా ప్రీతం నాయకుడు, మా ఎమ్మెల్యే కృష్ణ కావ్య కృష్ణారెడ్డి గారు ఒక నీతి నిజాయితీకి మారుపేరు. ఏ అభివృద్ధి నిరంతరం అతని ఆలోచన పరుడు, నేను అభివృద్ధి చేయాలా, ఏ విధంగా అభివృద్ధి చేయాలా ఈ కావాలని అనే ఒక దృక్పథంతో పయనిస్తున్న నాయకుణ్ణి మీరు మానసికంగా హింసించడానికి, అంటే ఈ విధమైన ఏ ఏరిపోయిన అరాచకాలు సృష్టించి హింసించడానికి మీ దళిత సామాజిక వర్గాన్ని వాడుకుంటున్నాడు. ఇప్పుడైనా దయచేసి నేను నేను పెద్దోడిగా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ ముగ్గురు మీ దళిత నాయకులందరూ కూడా బుద్ధి తెచ్చుకొని ఎందుకు అతన్ని ప్రశ్నించండి ముందు. ఏ ఏ ప్రతాప్ రెడ్డి గారు మా దళిత సోదరులైనా నీకు కాపు కాయాల్సిందే, ఎందుకంటే నీవు అధికారంలో ఉన్నప్పుడు నీ సామాజిక వర్గాన్ని నీ వాళ్ళ ద్వారా అభివృద్ధి చేశావు, మమ్మల్ని దగ్గరికి కూడా రానిలా. ఈ రోజు నువ్వు అధికారం లేనప్పుడు మమ్మల్ని మా దళిత సామాజిక వర్గం ద్వారా మా ఏరే నాయ మా ఎమ్మెల్యే గారిని చులకనే చేయటానికి ఇటువంటి వాళ్ళని వాడుకుంటున్నాం. ఇది సరైన పద్ధతి కాదని ముందు మీరు అడగండి. అడిగి అప్పుడు మీరు ఎప్పుడన్నా ఉంటే రాండి, మాట్లాడుకుందాం. ఇక్కడ ఉండే దళిత నాయకులందరం కూడా వస్తాం. కాబట్టి ప్రసన్న, మన కామరాజు, మా మాల్యాద్రి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఇటువంటి ఇటువంటి వ్యవహారాలు మానుకొని సక్రమమైన మార్గంలో ఉండండి. అభివృద్ధి అభివృద్ధి చేసి ఆయనకి ప్రోత్సహించండి. ఈ రోజు కావలి దినదినం అభివృద్ధి చెందుతున్నది. దాన్ని చూసి ఓర్వలేని మీ ఎమ్మెల్యే చెప్పే ఆయన చెప్పే మాటలకి మీరు లోబడి ఈ విధంగా చేయటం సరైన విధానం కాదు. ఆ విధానానికి ఇంకా స్వచ్ఛ జరగకపోతే మేము దళిత నాయకు యువత తెలుగుదేశంలో ఉండే దళితులందరూ కూడా బుద్ధి చెప్తారని తెలియజేస్తూ ఉన్నాం.